చేస్తున్నాయి jagan ని. రేపొద్దున ఇవే ఎఫెక్ట్ అవుతాయా?
కంట్రోల్ చేయడం ఏంగా, jagan అనేటటువంటి వాడిని చుట్టూతా ఒక వల వేశారు.
హ్మ్.
jagan ని ఒంటరి చేయాలి, jaganకి దగ్గర ఉండాలంటే భయపడాలి. ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా.
హ్మ్. హ్మ్.
పొరపాటున భవిష్యత్తులో మళ్ళీ jagan ముఖ్యమంత్రి అయినా jagan చెప్పింది విని తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టకూడదు, పెడితే ఈ గుర్తుకు రావాలి.
హ్మ్.
అదే అక్కడ లాంగ్ స్టాండింగ్ స్ట్రాటజీ. ఇక్కడ మనం అర్థం చేసుకోలేకపోతుంది ఏంటంటే, ఏనాడు లేని చంద్రబాబు గారు ఇంత సీరియస్గా ఎందుకున్నారు అంటే, ఏనాడు లేని ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి.
హుహు. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
గతంలో రాజకీయం వరకే నడిచేది, ఇవన్నీ ఆరోపణల వరకే పరిమితం అయ్యాయి
అంటే ఎప్పుడు చూడని ప్రత్యర్థేమో. ఈ తరహా ప్రత్యర్థిని ఎప్పుడు చూడలేదేమో.
ప్రత్యర్థి. కాబట్టి ఈ టైపులో ఉన్నటువంటి ప్రత్యర్థికి భయం పరిచయం చేయాలి అనుకుంటున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ భయం రెండు కోణాలు ఉంటుంది. ఒకటి, భయపడిపోయి రేపు పొద్దున మాకెందుకులే అని ఉండటం.
హ్మ్. హ్మ్.
రెండోది, వెక్స్ అయితే వాడికంటే నాలుగు ఎక్కువ కొడదాం అనుకోవడం.
హ్మ్.
ఈ రెండిట్లో ఏదవుతుంది అనేటటువంటిది వీళ్ళు వేధించే తత్వాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది భవిష్యత్తు తేలుస్తుంది.
లిక్కర్ స్కామ్‌లో ఈడీ రంగంలోకి దిగితే దాదాపుగా కేసు ఒక కొలిక్కొస్తున్నట్టే అనుకోవాలా సార్?
బేసిక్గా రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈడీ రంగంలోకి దిగింది, కానీ చంద్రబాబు జోలికి పోకుండా మిగతా వాళ్ళని అరెస్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతని దాంట్లోనైనా ఇతని జోలికి పోకుండా మిగతా వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు, లేదా ఇతన్నే అరెస్ట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ కోరిక మనం సెంటర్లో పవర్లో ఉన్నాం కాబట్టి అది చేయడం అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
అదే.